Praise the Lord. హృదయపూర్వక వందనములు మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి.
నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ప్రభునందు ప్రియులారా, ఈ వచనాన్ని, ఈ వాక్య భాగాన్ని ఎన్నోసార్లు మనం చదువుంటాం. నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి ప్రభు వచ్చింది ఎందుకు, ఆయన యొక్క రాకగల కారణం ఏమిటి అనేటువంటి విషయం చూస్తున్నాం పిల్లలు. అంటే ఎవరు నాశనానికి వెళ్ళిపోతున్నారో, ఎవరు పాపపు ఊబిలో దిగిపోతున్నారో వాళ్ళు రక్షించడానికి వచ్చానని చెప్పాడు. పాపులను రక్షించుటకు తాను వచ్చానని యేసు స్వయంగా చెప్తున్న మాట ఇది, ప్రజలకు చెప్తున్నటువంటి మాట. ఏమండి, సత్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలండి. ఏదో నేను సరిగా వినలేదండి మళ్ళీ చెప్పండి అనేటువంటి మాట విషయం వద్దు. ఇది సత్యం. ఈ దీన్ని విశ్వసించాలి అంటే ఆయన పరిపూర్ణ రక్షకుడు అని నమ్మాలి ఖచ్చితంగా. ఎవరు? ప్రభు పరిపూర్ణ రక్షకుడు. మన రక్షకునికి ఉండడానికి ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయని ముందు మనం తెలుసుకోవాలి. అప్పుడు తప్ప ఈ వాక్యాన్ని మనం చెవిని పెట్టలేము. ప్రభు పరిపూర్ణ రక్షకుడు అనుకోవాలి. నన్ను రక్షించడానికి ఆయనకి కావలసిన అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. పిల్లలు, ఎవరికి రక్షకుడు, ఎలాంటి రక్షకుడు అనే విషయం కూడా మనం గ్రహించాలి. రక్షించడానికి వచ్చాడు. ఎందుకు నేను ఆయన పరిపూర్ణ రక్షకుడు అన్నాడంటే, ఒక వ్యక్తి ఊబిలో మునిగిపోతున్నాడండి. ఆ వ్యక్తిని పైకి లేపి రక్షించి ఒక మంచి స్థిరమైన స్థలంలో నిలబెట్టాలంటే ఒడ్డునున్నవాడే కదా, సురక్షిత ప్రదేశంలో ఉన్నవాడే ఊబిలో ఉన్న వ్యక్తిని పైకి లాగగలడు. లేకపోతే ఊబిలో ఉన్నాడు ఊబిలో ఉన్న లాగలేడు కదా. సురక్షితమైనటువంటి ప్రదేశం అంటే దేవుడు మనిషిని రక్షించి ఏ ప్రదేశంలో పెట్టబోతున్నాడు? పరలోకంలో పెట్టబోతున్నాడు ఆయన. అందుకు ఆయన పరిపూర్ణ రక్షకుడు అంటున్నాం పిల్లలు. బలికి దోషం లేని గొర్రెపిల్ల అన్నారు. ప్రభు ఏ పాపము లేనటువంటి వాడండి గొర్రెపిల్ల. ప్రతి స్థాయిలో కూడా ఆయన పరీక్షించబడ్డాడు. గొర్రెపిల్ల అనేటువంటి ఆ క్రీస్తులో ఎటువంటి దోషం కూడా లేదండి. ఆయన పాపము లేనివాడని నిరూపించబడ్డాడు. ఆయన రక్తం ద్వారా మనం రక్షించబడ్డాం. మనల్ని రక్షించడానికి ప్రభుకు అన్ని అర్హతలు ఉన్నాయి. Is complete saviour అనమాట. ఆయన పరిపూర్ణ రక్షకుడు ఆయన.
ఇంకో మాట చెప్పాలంటే పిల్లరా, బలి అవ్వాల్సింది మనం, కానీ మనకు బదులుగా చనిపోయింది క్రీస్తు. So he is our substitute అనమాట. మనకు ప్రత్యామ్నాయంగా వచ్చాడు. నేను దాన్ని చెప్పానే, రక్షించేవాళ్ళు లోకంలో రకరకాలుగా ఉండొచ్చు, కానీ మనకు బదులుగా మన స్థానంలో చనిపోయినటువంటి వ్యక్తి అనమాట. సబ్స్టిట్యూట్ అంటారు. అందుకే పౌలు భక్తుడు కూడా చెప్తాడు, మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు మన పాపమెరుగున ఆయనను మన కోసం పాపముగా చేశాను. ఆయనకి పాపము తెలియదు. మనము దేవుని నీతిగా మారాలి అంటే క్రీస్తు మన పాపమును తీసుకుని పాపగ్రహీత శాపగ్రహీత అయ్యాడు. అందుకని complete saviour, he is our substitute. మనకు బదులుగా ప్రత్యామ్నాయంగా ఉన్నాడు. కొంతమంది చూడండి, నేను రక్షిస్తాను కానీ నాకు ఇది చెయ్యి, నాకు అది చెయ్యి, కొంత న్యాయం మాట్లాడతారు, కొంత అన్యాయంగా మాట్లాడుతుంటారు. <laughs> లోకస్తులు కదా కొందరు. ఈయన న్యాయమైన రక్షకుడండోయ్, న్యాయమైనటువంటి రక్షకుడు ఆయన. ఎందుకు? అందుకని నమ్మువారు ఆయన కృప వలన ఉచితముగా నీతిమంతులు తీర్చబడుతున్నారు. ఏ ఏ యొక్క లంచాలు లేకపోతే అవినీతులు అవి లేవండి ఇక్కడ. నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. It's free. Salvation is free, but its actual cost is his blood. రక్షణ మనకు ఉచితం, కానీ దాని అసలు సిసలైనటువంటి విలువ ఏమిటంటే, దాని ధర ఏమిటి అంటే యేసుక్రీస్తు రక్తం. ఆ రక్తం చేత కడిగిపడ్డాడు. ఆయన న్యాయమైన రక్షకుడండి ప్రభు ఆయన. ఏమండి, మాకు అసలు ఈ లోకం మీద ఆశలు లేవు, ఎవరో వస్తారు ఏదో చేస్తారు, ఇవన్నీ లేవండి అసలు మాకంటే. ఒకవేళ నీకు నిరీక్షణ లేకుండా నువ్వు బతుకుతున్నావేమో, నిరీక్షణ లేని నీకు కూడా నీకు రక్షకుడుగా ఉన్నాడు ఆయన. ఎస్, ఆయన నిరీక్షణ లేని వారిని కూడా రక్షించడానికి వచ్చాడు ఆయన. ఇప్పుడు పాపాత్ముడు అని పేరు పొందాడు ఎవరు? జక్కయ్య. ఎందుకంటే విచ్చలవిడి జీవితం జీవించాడు, రక్షణ గురించి ఎటువంటి నిరీక్షణ లేకుండా బతికాడు అనమాట ఆయన. మరి ఆయన రక్షణ పొందలేదా? పాపాత్ముడిని రక్షించలేదా ఆయన? ఎవరికి రక్షకుడు, ఎందుకు రక్షిస్తాడని అడుగుతున్నావేమో మరలా నీవు. నిరీక్షణ లేని వారికి కూడా ఆయన రక్షకుడుగా ఉన్నాడు. ఇప్పుడు ఆలోచించండి. కొంతమంది చెప్తారు మాటలు, నాకు దేని మీద ఆశ లేదండి, అబ్బే ఏదో అలా వెళ్ళిపోతున్నానంతే, లైఫ్ అలా సాఫీగా వెళ్ళిపోతుందంట, దేని మీద ఆశ లేదు. ఎన్నాళ్ళు ఇంకా పాపపు జీవితం అలా జీవిస్తుంటావు? మనిషికి తన చెడు తనకు అర్థమైన సరే కడుక్కునే స్థితిలో లేరండి కొందరు. దౌర్భాగ్యం కదా మరి అది. ఆయన ప్రేమతో మనల్ని విధేయులుగా చేసుకునేటువంటి రక్షకుడు కూడా.
జక్కయ్య దుర్మార్గుడని పేరు పొందులు పొందాడు, కానీ ప్రేమతో జక్కయ్య ఇంటికి వెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ ప్రేమతో ఏం చేశాడు తెలుసా? జక్కయ్యని తనకు విధేయుడిగా చేసేసుకున్నాడు. ఎంత గొప్ప విషయం అండి. ఎస్, నాకు వాళ్ళు లోబట్టట్లేదు, నాకు వాళ్ళు మాట వింటలేదు, వీళ్ళు ఎదురు చెప్తున్నారు, ఇలా అంటున్నారు. నువ్వు వాళ్ళ మీద ప్రేమ చూపించు, ప్రేమతో గెలువు. ఈ రక్షకుడు ఎటువంటి వాడంటే ప్రేమ చూపించి మనిషిని విధేయుడిగా చేసుకున్నాడు. ఎంత గొప్ప విషయం బిడ్డరా. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి. ఆయన మంచి కాపరిగా కూడా, రక్షకుడు మంచి కాపరిగా కూడా ఉన్నాడు. తొంభై తొమ్మిది గొర్రెల నుండి ఒక్కటి పోయినా వదలలేదు. ఆ ఒక్కదాని గురించి కూడా వెదికిన కాపరి, తీసుకొచ్చిన కాపరి, భరోసానిస్తాడు. నువ్వు ఆయనలో, ఆయన కాపరత్వం కింద నువ్వు ఉంటే నువ్వు ఒక్కదాన్ని కూడా కోల్పోవు. ఒకవేళ కోల్పోయినా ఆ ప్రభు నీకు తెచ్చిస్తాడు. అది దొరకకపోయినా దానికి మూడింతలు నాలుగింతలుగా అభివృద్ధిలోకి నడిపిస్తాడు దేవుడు. జీవిత అనుభవాన్ని గ్రహించు. ఏదో ఒక వాక్యాన్ని చదివి మమ అనుకుంటాం కాదు కదా. మంచి కాపరండి ఆయన. ఒక్క గొర్రెని రక్షించటానికి, ఒక్క గొర్రెని వెతకటానికి తొంభై తొమ్మిదిని దొడ్డిలో పెట్టాడు. ఈ తొంభై తొమ్మిది తృప్తి చెందలేదు ఆయన. ఆ ఒకటి కూడా ఉండాలి, హండ్రెడ్, వంద సంపూర్ణం అనుకున్నాడు. ఆయన రక్షించుడు పిల్ల రక్షకుడు. ఆయన తన రక్షణ కార్యాన్ని పూర్తిగా ముగించాడండి, సగంలో వదిలేసేయలేదు ఆయన. శిలువ మీద అంటాడు కదా, సమాప్తమైనది అంటాడు, అప్పుడు ముగించాడు. అందుకే నేను నన్ను కంప్లీట్ సేవియర్ అన్నాను నేను ఆయన. అందుకే పరిపూర్ణ రక్షకుడు ఆయన. ఓ రక్షణ కార్యం ప్రారంభించాడంటే దాన్ని కొనసాగించాడు, ముగించాడు. ప్రతి ఒక్కరికి తర్వాత తరాల తరాల్లో జన్మించబోయే ప్రతి ఒక్కరికి రక్షణ కొరకు ప్లాట్ఫామ్ సిద్ధం చేశాడు. వా, ఎంత గొప్ప ఆనందించే విషయం ప్రియులారా. సో ఆయన పరిపూర్ణ రక్షకుడండి. ఓ జగద్రక్షక, నన్ను రక్షించు ప్రభు అంటే నిన్ను కూడా రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి రక్షణ ప్రజలందరూ కూడా అనుభవించుదురుగాక. ఆమేన్. ప్లీజ్ అలా close your eyes, I will pray for you. రక్షణకర్తవైన మా దేవానికి స్తోత్రాలు నాయన. జగద్రక్షక, నిన్ను స్తుతిస్తున్నాం. నీ త్యాగం అమోఘం తండ్రి. ఎవరైతే మేము రక్షణ లేక ఉన్నాము, క్షమాపణ లేక ఉన్నామని అల్లాడిపోతున్నారు, నిన్ను శత్రువుగా భావించి కుమిలిపోతున్నారో అటువంటి వారిని కూడా మీరు రక్షించండి. నీ ప్రేమను చూపించి నీ కృపలో వర్ధిల్ల చేయమని ప్రభుని క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాము తండ్రి. Amen. Glory to God. Thank you. Thank you one and all.